హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం హెల్దీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఇదిగోండి, ఇది నైటీ అంటే బాగుందా నైటీ? కొత్త నైటీ మొన్న కొనుక్కున్నానని చెప్పాను కదా, అదనమాట. ఫుల్గా కనిపిస్తుందో లేదో మీకు. ఇది నైటీ లూజ్గా ఉంది, మొత్తం ఫుల్ పైనుంచి కింద వరకు కప్పేసుకున్నాను. ఎక్కడా కనిపించే పని లేదు, చేతులు తప్పించి. నచ్చిందా? సరే, అయితే మనం వంట గురించి మాట్లాడుకుందాము. సరదాగా మీకు చూపించాను, ఏమి అనుకోకండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి దయచేసి. మంచి మంచి కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, సపోర్ట్ చేసిన వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అయితే మనం ఈవేళ ఇది చూసేద్దాం, ఏం చేస్తున్నాను అనేది మీకు చెప్తాను. చద్దన్నంతో చేస్తున్నానండి. నిజం, రాత్రి అన్నం మిగిలిపోయింది. ఎందుకు మిగిలిపోయిందంటే అన్నం ముద్దగా అయిపోయింది, చిమిడిపోయింది అనమాట. అలా అయితే తినలేరు కదా పాపం, అందుకని అది తప్పించి వేరే అన్నం వండి పెట్టాలండి. ఆ అన్నం ఇలా వదిలేసి ఏం చేయాలా అని అనుకుని సరే దీన్ని చింతపండు తోటి పుల్ల పుల్లగా కారం కారంగా masala rice చేసేద్దామని వచ్చింది ఆలోచన. వచ్చేటప్పటికి వెంటనే పొద్దున లేస్తూనే బ్రేక్ఫాస్ట్ కోసం చేసేద్దాంలే అని ఇలాగా రెడీ అయ్యాను అనమాట. మీకు చూపిద్దామని చెప్పి ఇలా అన్నీ పెట్టేసుకున్నాను. నాకు దీనికోసం ఏమేం కావాలో అన్నీ నేను ఇక్కడ పెట్టుకున్నానండి. చాలా సూపర్గా ఉంటుంది. ఒకవేళ మీకు ఎవరికైనా నచ్చి ఉంటే కనుక చూసి ఇది ట్రై చేసి తప్పకుండా ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా నేను ఇవన్నీ ఒక్కసారి చూపిస్తాను. చూపించిన తర్వాత ఎలా చేయాలో ఫటాఫట్ మని చేసేసుకుందాం, ఓకేనా? రండి. ఇదిగోండి, అన్నం మిగిలిపోయింది కదా, అందుకని దీంట్లో నేను పప్పు పెట్టుకున్నాను కుక్కర్లో, కందిపప్పు అన్నీ వేయించుకోవడానికి ప్యాన్ కూడా పెట్టుకున్నాను. అయితే ఇదిగోండి, ఇవి కావాలన్నమాట. నేను పెట్టుకున్నది మెంతులు, కొద్దిగా మెంతులు, ఆవాలు, జీలకర్ర, అలాగే ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఒక ఇలాచి, అలాగే మిరియాలు, ఎండుమిరపకాయలు. సో ఇవి కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. పచ్చిమిరపకాయలు ఇట్లా ఇట్లా ఒక్క చిన్న ఘాటు పెట్టుకుని పెట్టుకున్నాను. అనిపించిందా? ఇదిగోండి, చింతపండు నానబెట్టుకుని పెట్టుకున్నాను. అలాగే మినపప్పు, శనగపప్పు, చింతపండు నానబెట్టుకున్నాను, పులుసు తీసుకోవాలి. ఇదిగోండి అసలేం చూపిస్తున్నాను మీకు నేను. ఈ అన్నమే ఇంత గిన్నెతో గిన్నెడు అన్నం మిగిలిపోయింది. ఒక రైస్ కుక్కర్ డబ్బాతోటి డబ్బా రైస్ పెట్టారనమాట. చూసారా, ఇలా ముద్ద ముద్దగా ఉంది. ఇలా కొంచెం నీళ్ళు ఎక్కువైపోయింది. ఎక్కువయ్యేటప్పటికి ఇలా అయిందనమాట. దీన్ని అయితే మరి వేస్ట్ చేయలేం కదా, అందుకని నేను ఇలా చేసే ప్రయత్నం చేస్తున్నాను. మీకు ఒకవేళ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఇలా మీరు ఎవరైనా చేస్తారా అనేది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను చేయి కడుక్కుని కెమెరా దగ్గర పెట్టి మీకు ఏం చేస్తున్నానో చూపిస్తాను. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి, చెప్పేస్తాను. డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి డ్రై రోస్ట్ చేసుకుని టైం వేస్ట్ చేయకుండా మీకు నేను చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి, ముందుగా ఇలాగా శనగపప్పు మినపప్పు ఇలా డ్రై రోస్ట్ చేసేసుకోండి, మాడిపోకుండా చేసేసుకోవాలి. ఇది వేగిపోయింది, ఇక్కడ తీసేస్తున్నాను నేను. ఇప్పుడు ఇదిగోండి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా దీంట్లో వేసేద్దాం. ఇప్పుడు మసాలా పెట్టుకున్నాం కదా, ఇవన్నీ ఇందులో వేసేసుకుందాం. ఎండుమిరపకాయలు అవి వేగిన తర్వాత, కొద్దిగా వేగిన తర్వాత లాస్ట్లో వేద్దాం. తుంపుకుని పెట్టుకుంటాను. అంతే వేగిపోయింది. ఇది కూడా ఒకసారి వేసేసి నేను ఈ ప్లేట్లోకి తీసేసుకుంటాను. ఆహా, మంచి వాసన వస్తుంది, గుమాయించేస్తుంది వాసన. ఇంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. వేగిపోయింది. ఈ ప్లేట్లోకి తీసేసుకుంటాను నేను. చల్లగా అయిన తర్వాత ఇవి మిక్సీలో వేసుకుందాము. మొత్తం అన్నీ ఇందులో పెడదాం. ఇదిగోండి, ఇది కూడా కలిపేస్తున్నాను. మొత్తం అన్నీ కలిపేసి ఈ చల్లగా అయిన తర్వాత మిక్సీలో ఒక పౌడర్ లాగా చేసేసుకుని పెట్టుకుందాము. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించి మళ్ళీ ఈ ప్యాన్ పెట్టుకుందాము. నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసుకుని, ఇది వేడిగానే ఉంది, ఇప్పుడే ఆపాను కదా. సో ఇప్పుడు కొద్దిగా ఆవాలు వేసుకుందాం. అలాగే మినపప్పు వేసుకుందాం. ఇష్టమున్న వాళ్ళు జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు నేను అవి ఏమి వేయట్లేదు, ఇదే వేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర, ఇది వేగిన తర్వాత లాస్ట్లో కొద్దిగా జీలకర్ర కూడా వేసేసుకుందాం. జస్ట్ ఒక ఎండుమిరపకాయ వేస్తున్నాను తుంపకుండా. మంట తగ్గించి ఇప్పుడు మనం ఈ పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాము. వేసుకుని ఇదిగోండి కరివేపాకు, కొత్తిమీర లాస్ట్లో వేసుకుందాము. ఇప్పుడు ఇది ఇలా వేగుతుంది కదా, వేగినప్పుడు ఇది చింతపండు పులుసు తీసుకుని పెట్టుకున్నాం కదా, ఇదిగోండి ఇలా వేసుకోవాలి మీకు పులుపుకు తగ్గట్టుగా. నేనైతే అలవాటుగా ఇలా వేసుకుంటున్నాను, కానీ ఆవిరి అయితే చేతికి పట్టేస్తుందండి. అలా కాకుండా ఒక గిన్నెలోకి విడిగా తీసుకుని వేసుకోండి. ఇలా వేసేసారంటే ఆవిరికి చేతికి పడుతుంది, నాకే పట్టింది. సో నాకు ఇంకా అలవాటు కాబట్టి నేను ఇలా వేసుకుంటున్నాను. కొంచెం కొత్త వాళ్ళు చిన్నవాళ్ళు చేస్తారు కదా, చేసినప్పుడు అదే ఇప్పుడిప్పుడే మొదలు పెట్టే వాళ్ళు కొంచెం విడిగా తీసుకుని వేసుకోండి. ఇలా చెప్తున్నానని ఏమనుకోకండి, ఎందుకంటే తెలియాలని చెప్తున్నాను. పిల్లలకి తెలుస్తుంది కదా, చెప్తేనే వివరంగా చెప్తేనే తెలుస్తుందనే ఒక ఉద్దేశంతో చెప్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఇంగువ వేసుకోవాలండి. My favourite ఇంగువ. ఇంగువ లేకపోతే నాకు నడవదనమాట. చెప్పాను కదా ఇంగువ లేకపోతే వంట చేయనని. ఇదిగోండి, మీకు నచ్చని వాళ్ళు ఏదైనా ఉన్నారనుకోండి, ఇంగువ వాసన ఇష్టం లేదు నచ్చదు అనుకుంటే ఇంగువని స్కిప్ చేసేసేయండి. నేనైతే ఇంగువ వేసుకుంటాను. ఇంగువ వేసుకుంటేనే, చింతపండు వేసిన దానికి ఇంగువ వేసుకుంటేనే సూపర్ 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 టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి పసుపు, అలాగే మరి ఉప్పు కూడా వేయాలి కదా. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు. ఉప్పు లేకపోతే ఏది నచ్చదు. కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు, కానీ అసలంటూ వెయ్యాలి. నాకు ఈ నేను చేసేదానికి అన్నం చూపించాను కదా, అన్నము దీంట్లో పప్పు కూడా ఉడికించుకున్నాను కదా, దానికి ఎంత సరిపోతుందో అంతా వేసుకున్నాను. దీంట్లో మసాలా కూడా మిక్సీ వేసుకుని వేసుకోవాలి కాబట్టి అవన్నీ దాని అంతటికి ఎంత కావాలో అంత వేసుకున్నాను. ఒకవేళ తక్కువైందనుకోండి చూసుకుని కలుపుకోవచ్చు, ఏం పర్వాలేదు. ముందు తక్కువ వేసుకోవడమే మంచిది. నాకు అంచనా తెలుసు కాబట్టి వేస్తాను. అయితే ఇప్పుడు రుచి కోసం ఇంకొకటి యాడ్ చేయాలి కదా, మరి వేస్తాను. వాసన అయితే గుమ్మెత్తిపోతుంది. ఇది కూడా ఆప్షనలే, మీకు నచ్చిన వాళ్ళు వేసుకోండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇది బెల్లం. అయితే ఒకసారి ఇలా కలిపేసుకుందాము.
దీంట్లో కొద్దిగా వాటర్ కూడా పడతాయండి, ఎందుకంటే అన్నం ముద్దగా ఉంది అయినా సరే కొంచెం వాటర్ పడుతుంది, లూజ్గా చేయాలి కాబట్టి మళ్ళీ ఉడికించేసుకుంటే దగ్గరగా అయిపోతుంది. సో నేను కొద్దిగా వాటర్ పోస్తాను ఇందులోని కొంచెం. నేను కుక్కర్లో గిన్నె పెట్టకుండా ఇలాగే పెట్టేశాను. ఇలా పెడితే ఇది కొంచెం అడుగంటుతుంది. పప్పుని ఇందులో వేసేద్దాం. చాలు, సరిపోతుంది. ఒక 4 గరిటెలు వేసుకున్నాను. ఇదిగో ఇలా కలిపేద్దాం ఉండండి. ఇప్పుడు ఇదిగోండి కనిపిస్తుందా ఈ అన్నం? ఈ అన్నం కూడా దీంట్లో వేసేసుకుందాం. ఇంకా కొంచెం ఇట్లా కుమ్మేసి మెత్తగా చేసేసుకుని దీంట్లో వేసేసుకుందాం. ఈ గరిటతో రావట్లేదు, నేనైతే చేత్తో వేసేస్తాను, ఏమనుకోకండి. ఇలా అంతే, ఇలా కలిపేద్దాం. కాకపోతే అడుగంటుకోకుండా మాత్రం చూసుకోండి, జాగ్రత్తగా ఇలా కలిపేసుకోండి. ఉండలు లేకుండా చితిపేసుకోండి బాగా. ఇలా ఇలా మొత్తం చితిపేసుకోండి. మొత్తం మెదిపేసుకుని కలుపుకున్న తర్వాత ఇంకా కాస్త నేను వాటర్ పోస్తాను, ఎందుకంటే పప్పు దగ్గర పడిపోతుంది, అందుకని కొంచెం వాటర్ పోస్తాను. ఇదే ఆ వాటరు అంతా మరిగి ఉడికేటప్పటికి దగ్గర పడుతుంది, కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం ఇలా కలిపేసుకుని ఉండలు లేకుండా కలుపుకుంటాం కదా. మీరు టైంలో రుచి చూసుకోండి, పర్వాలేదు. రుచి చూసేసుకుని, ఎలాగో నివేదన అది చెయ్యం కదా, చద్దన్నంతో చేస్తున్నాం కదా, చద్దన్నంతో సూపర్ రెసిపీ బాగుంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. అన్నం వేస్ట్ చేయక్కర్లేదు, కొత్త కొత్త రకంగా ఉంటుంది. పిల్లలు ఆవురు ఆవురమంటూ తినేస్తారు. నిజంగా మనం మనసు పెట్టి చెయ్యాలి అంతే. ఏదైనా సరే మనసు పెట్టి చేసాము అంటే అది అద్భుతంగా తయారవుతుంది, రుచి సూపర్గా తయారై కూర్చుంటుంది అనమాట. అంతే. దాని మీద నా మీద మనసు పెట్టావు కాబట్టి నేను అద్భుతంగా వస్తాను, అద్భుతంగా కుదురుతాను అని చెప్తుంది. నేనైతే నమ్ముతానండి. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఇది చల్లగా అయింది, నేను చూపిస్తాను మరి. ఇదిగో ఇది కాస్త ఇలా పక్కకు పెడదాం, కెమెరా కడ్డు రాకుండా. ఇదిగో దీంట్లో ఇప్పుడు మనం ఇవన్నీ వేసేద్దాం. కింద పడకుండా వేసుకోవాలి, అయినా నాకు ఎప్పుడు కింద పడుతూనే ఉంటాయి అనుకోండి. ఇలా ఇలా మూత పెట్టి పౌడర్ చేసుకొచ్చి చూపిస్తాను. ఇదిగోండి పౌడర్ వేసేసాను. ఈ పౌడర్ ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకుందాము. ఒకవేళ మీకు ఇంత ఎక్కువైపోతుంది అనుకుంటే కొంచెం తీసి తీసి పక్కన పెట్టుకోండి, మళ్ళీ సారి వాడుకోవచ్చు. కూరల్లో కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మసాలా కూరలు చేసుకుంటాం కదా, దాంట్లో కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. దీంట్లో వేసేసుకుందాం. అయితే దీంట్లో కూరగాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నేను కూరగాయ ముక్కలు వేసుకోకుండా సింపుల్గా చేస్తున్నాను అనమాట. ఎలాగో చద్దన్నంతో కదా చేసేది, అందుకని అంత ఎక్కువ హడావిడి చేయకుండా సింపుల్గా తొందరగా చేసే విధానంలో చేస్తున్నాను. మొత్తం అంతా వేసేసాను నేనైతే. ఇలా కలిపేసుకోవాలి మొత్తం. కాస్త ఉండలాగా వస్తుంది, ఆ ఉండ లేకుండా మాత్రం కలిపేసుకుంటే సరిపోతుంది. అసలు వాసన ఒక్క రేంజ్లో ఉంది, గుమాయించేస్తుంది. అదిగోండి చూసారా, దగ్గరగా అయిపోయింది. ఎందుకంటే పప్పుల పొడి వేసాము, ఈ పొడి అంత పప్పులు కూడా ఉన్నాయి కదా, అందుకని మనం కందిపప్పు కూడా వేసాం కదా, ఇది ఇలాగా దగ్గరగా అయిపోతుంది. అందుకే నీళ్లు పోసుకుని ఉడికించుకోవచ్చు అని చెప్పాను. ఇంకా కావాలంటే కూడా నీళ్లు పోసుకోవచ్చు, కానీ వేడివేడిగా తినేస్తే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా పొంగు వచ్చిన తర్వాత ఆపేద్దాము. మొత్తం కలిసిపోయింది చూసారా. ఈ మిరపకాయలన్నీ పక్కన పెట్టి మనం డిష్ అవుట్ చేసుకున్నప్పుడు వేసుకుందాం. నేనైతే అలా వేస్తాను. ఇప్పటికీ అలా వేద్దామని ఆలోచన వచ్చింది కాబట్టి తీసి పక్కన పెడతాను. మరి అయ్యా రావట్లేదు, ఇదేంటిది, ఇది రానంటుంది.
చూసారా, కింద పడేస్తానని చెప్పానా, కింద పడింది. లేదానండి, ఎంత ఉన్నది ఉన్నట్టుగా మీతో చెప్పేయాలి ప్రతిదీ, చెప్పకపోతే తోచదు నాకు. ఇదిగో ఇప్పుడు కొద్దిగా నెయ్యి కూడా వేద్దాం పైన కొంచెం. అద్భుత ఈ డిష్ ఇంకా సూపరో సూపరు, కెవ్వు కేక అన్నీ. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి తప్పకుండా, ఓకేనా? ఇప్పుడు కడిగే పెట్టాను కానీ మళ్ళీ మళ్ళీ కడుగుతున్నా. ఇక చేదస్తాలంటే ఇలాగే ఉంటాయి. ఇదండి ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేద్దాం, అయిపోతుంది. దీంట్లో అంటుకుంది కదా. ఇంతే అండి, చాలా హెల్దీ అయిన చింతపండు masala annam, చద్దన్నంతో చేసిన చింతపండు masala annam. నోరు ఊరుతుందా మీకు కూడా? ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేసి చెప్పండి. వాసన గుమగుమలాడుతుంది. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను, చూసారా, స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇది ఒకసారి టేస్ట్ చూపిస్తాను. ఉప్పు తక్కువైతే కలిపేస్తా, కారం ఎక్కువైందనుకోండి ఏం చేయలేము. కారం తక్కువైతే కలుపుకోవచ్చు, కారం ఎక్కువైతే మాత్రం ఏం చేయలేము. ఎక్కువ అవ్వదు అనుకుంటున్నాను నేను, ఒకసారి చూపిస్తాను. ఇది చూస్తావా టేస్ట్?
ఇదే మంచిది. ఆకలేస్తాను, టేస్ట్ చూస్తే అన్నం కూడా.
సాంబార్ అన్నం, చద్దన్నం, రాత్రి మిగిలిన చద్దన్నంతో వేడిగా ఉంది, ఊదుకుని తిని చూడు.
తిన్నా. సూపర్ ఉంది.
ఏదైనా సరిపోయిందా? ఉప్పు అయినా కలపాలంటే చెప్పు, కలిపేస్తాను ఇప్పుడే. ఎక్కడ చాలా బాగుందా?
బాగుంది,
కొంచెమే బాగుందా?
మస్తుంది,
Thank you. Wow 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 wow,
super ఉంది.
బాగుందంటండి, సూపర్ అండి.
నిజంగా ఎంటీఆర్ లో తిన్నట్టు గుర్తొచ్చింది, బెంగళూరు ఎంటీఆర్.
ఇది నీకు కావాలా? నువ్వు తినలేవు కన్నయ్య, నీకు కొంచెం కారం ఉంటుందిరా బంగారం. ఇవి ఇందులో వేసేద్దాంలేండి, పచ్చిమిరపకాయలు ఇలా పైన వేసేస్తాను. ఇంకెందుకు విడిగా డిష్ అవుట్ చేయలేండి, ఇందులోనే ఉంచేస్తాను. ఎందుకంటే మళ్ళీ గిన్నె నేనే కడుక్కోవాలి.
నేనే కడుక్కోవాలి కాబట్టి ఇంక దాంట్లో వెయ్యను. ఫస్ట్ వేద్దాం అనుకున్నాను, అందుకే మిరపకాయలు తీసి పక్కన పెట్టాను. ఇప్పుడైతే వేయదలుచుకోవట్లేదు, ఎందుకంటే ఇంక ఇలా తినేస్తారు కాబట్టి ఇది ఖాళీ అయిపోతుంది. మళ్ళీ దీన్ని తీసి వేరే దాంట్లో వేసి మళ్ళీ వేరేది కడుక్కుని ఇది కడుక్కుని ఇంత పని ఎందుకండి. అందరూ మన ఫ్రెండ్స్వే కదా, పర్వాలేదులేండి, మీరు ఏమనుకోరు నాకు తెలుసు. ఇదిగోండి చూపించాను మీకు, దగ్గర నేను కూడా చూపిస్తా కావాలంటే. ఇలా ట్రై చేయండి. అన్నం చద్దన్నం మిగిలిపోతే ఇలా కనుక ట్రై చేశారనుకోండి ఊదేస్తారు అంతే, నిజంగా చెప్తున్నాను.
మాస్టర్ షెఫ్ జడ్జ్ లా ఫీల్ అవుతున్నాను. టేస్ట్ చూడడానికి వచ్చాను. Let's dig in. అబ్బా, కన్సిస్టెన్సీ చాలా బాగుంది. ఇదేంటిది?
డిష్లో పెడదాం అనుకున్నాను కానీ మళ్ళీ పెట్టలేదు, ఇలాగే వదిలేసాను. సర్లే ఎలా ఖాళీ అయిపోతుంది కదా.
వేడిగా ఉంది చాలా. నేను వేడి తినలేను, సో కొంచెం చల్లారాలి. స్మెల్ బాగుంది, ముక్కు దగ్గర పెట్టుకోగానే బాగుంది. వేడిగా ఉంది,
నీ ఎక్స్ప్రెషన్స్ చూడాలి.
వేడిగా ఉంది, భలే టేస్టీగా ఉంది. యాక్చువల్లీ ఇది సాంబార్ అన్నమా నువ్వు ఏం చేసావో తెలియదు కానీ నాకు బెంగళూరులో మనము ఎంటీఆర్ వెళ్ళి బిసిబేళే బాత్ నాకు గుర్తుందా, నాకు ఆ ఫ్లేవర్స్ గుర్తొచ్చాయి.
అదే ఇందులో ఏం కూర ముక్కలు వేయలేదు, ఏం వేయలేదు, జస్ట్ అన్నము పప్పు ఈ మసాలా వేయించి వేసానమాట. ఇక రాత్రి మరి
అదే కూర ముక్కలు కనిపించట్లేదు కానీ నాకు ఆ టేస్ట్ గుర్తొచ్చింది సడన్ గా. భలే బాగుంది. This is yum. ఈ స్పూన్ అయిపోయింది, ఇంకొక స్పూన్ తీసుకుంటున్నాను. This is very yum. వేడిగా ఉంది యాక్చువల్లీ. నేను ఇంకా వేడి తినలేను కానీ వెంటనే వేడిగా నోట్లో పెట్టుకుంటున్నాను.
ఇప్పుడే జస్ట్
చాలా బాగుంది. బెంగళూరు ఎంటీఆర్ అథెంటిక్ అంటారు కదా, నాకు అది గుర్తొచ్చింది ఈ డిష్ తింటే, ఆ రెసిపీ.
ఏదైనా ఆస్వాదిస్తేనే తెలుస్తుంది, నోట్లో మొత్తం అంతా తింటే గానీ తెలియదు కదా.
ఇలా గొంతు దిగుతూ ఉంటే ఇంకా కావాలన్నట్టుంది. చాలా బాగుందమ్మా. Thank you for the wonderful dish again.
Thank you నాన్న. ఇదిగోండి మన డిష్. ఇంక నేను వేరే గిన్నెలో తీయట్లేదు, ఇలాగే చూపిస్తున్నా. ఆ మిరపకాయలు ఇందులో వేసేసాను చూసారా. నాకు వాసనే తెలిసిందండి, గుమ్మెత్తిపోతుంది వాసన, చాలా చాలా బాగుంది. ఏదైనా కూడా మా వాళ్ళకి పెట్టిన తర్వాత నేను తింటాను, వాళ్ళు చెప్పాలి ఎలా ఉంది ఏంటి అనేది. మీరు ఇలాగే అనుకుంటారా? ఇదండి ఈరోజు నేను చేసిన చద్దన్నంతో పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే చింతపండు masala rice అన్నమాట. ఉల్లి వెల్లుల్లి లేదు, అల్లం కూడా వేయలేదు. చాలా చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు చెప్పింది కదా మా అమ్మాయి, సూపర్గా ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా చేసుకోండి, అద్దరిపోతుంది అనమాట. మీ వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని ఎక్కడికో ఎత్తేస్తారు, అంత బాగుంటుంది. <laughs> నిజంగా నచ్చిందా మీకు? సరే, మరొక రెసిపీ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? Bye, thank you.